నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి కోసం ప్రజలు చేసిన తిరుగుబాటును రజాకార్లు సహించలేకపోయారు. ప్రజల ధనమాన ప్రాణాలు హరించారు. స్వేచ్ఛా వాయువుల కోసం జరిగిన సమరంలో రాక్షస రజాకార్లు మరుభూమిగా మార్చిన పరకాల రక్త చరిత్ర ఎప్పటికీ నిలిచిపోతుంది. జాతీయ పతాకాన్ని ఎగురవేయడానికి వచ్చిన వారిపై తూటాల వర్షం కురిపించారు. మరో జలియన్ వాలా బాగ్ను గుర్తుకు తెచ్చే నిజాం ఆకృత్యాలకు నిలువెత్తు నిదర్శనంగా పరకాల అమరధామం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు వెట్టి చాకరీ బతుకులకు స్వస్తి పలికిన రోజు, గడీల పెత్తనానికి చరమగీతం పాడిన రోజు, భారతవనిలో కలిసి ఇక్కడి ప్రజలు స్వేచ్ఛావాయువులను పీల్చుకున్న రోజు. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం లభిస్తే నిజాం ఏలుబడిలో ఉన్న తెలంగాణకు సరిగ్గా పదమూడు నెలల తర్వాత సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన స్వాతంత్రం పొందింది. నిరంకుశత్వాన్ని కుకటి వేళ్లతో పెకిలించి స్వేచ్ఛ స్వాతంత్రాలు పొందడం కోసమే నాడు వేలాది మంది పోరాట యోధులు అసువులు బాశారు. రక్తం దారలుగా చిందించి రజాకార్లను తరిమికొట్టారు. నాటి రజాకార్ల అకృత్యాలకు సాక్షిభూతం హనుమకొండ జిల్లా పరకాలలోని అమరధామం. నాడు రజాకార్లు జరిపిన నరమేధానికి పరకాలలో రక్తపు టేరులు పారాయి. హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో కలపాలని పరకాల ప్రాంతంలో సాగిన స్వాతంత్ర పోరాటం నాటికి నేటికి ఏనాటికైనా స్ఫూర్తిదాయకమేనని ఉద్యమంలో భాగంగా పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండున పరకాలలో చాపల బండ విశాల మైదానంలో పరిసర గ్రామ ప్రజలంతా జాతీయ పతాకం ఎగురవేసేందుకు ఒక్క చోటుకు చేరారు. వీరంతా ఖజానా కొల్లగొట్టడానికి వస్తున్నారనే తప్పుడు సమాచారంతో నాటి సర్కిల్ ఇన్స్పెక్టర్ జియా ఉల్లా నేతృత్వంలో రజాకార్ల సిపాయిలు విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. మహిళలను కూడా చూడకుండా లాఠీలు ఝుళిపించారు. దీంతో పరకాల ప్రాంతం మరుభూమిగా మారింది. పోరాట యోధులు నెలకోరిగారు. మొగుళ్లపల్లి మండలం రంగాపురం గ్రామానికి చెందిన ఆకుతోట మల్లయ్య, వీరయ్య, ఎండి రాజు మహమ్మద్లను చెట్టుకు కట్టేసిన రజాకారులు అతి దారుణంగా తుపాకులతో కాల్చి చంపారు. ఈ దుర్ఘటనలో వందలాది మంది క్షతగాత్రులయ్యారు. అయినా స్వాతంత్ర సంగ్రామం నుంచి ఎవ్వరూ వెనుకకు వెడలేదు. వందే మాతరం అంటూ త్రివర్ణ పతాకం చేతబూని సింహాలై గర్జించారు. నిజాం పాలనకు వ్యతిరేకంగా హైదరాబాద్ స్టేటు ప్రజలు ఎన్నలేని పోరాట పటిమ త్యాగ ఫలితంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో నాటి సైన్యం చర్య వల్ల నిజాం ప్రభుత్వం బేషరతుగా లొంగిపోయింది. ఫలితంగా తెలంగాణ ప్రాంతం నిజాం కబంధ హస్తాల నుంచి విముక్తి పొందింది. పరకాల వీరబైరన్పల్లిలో బలిదానమైన వీరుల చరిత్ర శాశ్వతంగా చరిత్ర పుటల్లో నిలిచిపోయింది.
పంతొమ్మిది వందల నలభై ఏడు పంద్రా ఆగస్టు నాడు స్వాతంత్రం వచ్చింది. కానీ కానీ నిజాం నవాబు నేను ఈ భారతదేశంలో నేను కల్వా, నేను స్వతంత్రంగా, నేను స్వతంత్ర రాజ్యంగా ఉంటా అని భీష్మించుకొని కూర్చున్న ఆ సందర్భంలో మరి తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతాల గ్రామస్తులు మే మాకు కూడా స్వతంత్రం రావాలి, మేము కూడా భారత సంస్థానంలో మేము కలుస్తాం. ఈ చుట్టుపక్కల గ్రామాల యువకులు జాతీయ జెండా చేతబట్టుకొని భారత్ మాతాకి జై అని జాతీయ జెండాలు చేతబట్టుకొని పరకాలకు కొన్ని వందలాది మంది యువకులు రావడం జరిగింది. రజాకారు మూకలు వీళ్ళందరినీ తుపాకులతోటి విచక్షణ రహితంగా వాళ్ళ మీద కాల్పులు జరగడం జరిగింది.
ఏదైతే నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్రను దాశిళ్ళు. ఎందుకంటే నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి అసూలు బాసిన అమరవీరులు చాలా మంది ఉన్నారు. సెప్టెంబర్ రెండో తేదీన పరకాల అంటే పోరాటాల గడ్డ. ఈ యొక్క పోరాటాల గడ్డ పరకాల చేపల బండ అనే ఒక ప్రాంతం ఉన్నది. ఈ యొక్క ప్రాంతంకి సెప్టెంబర్ రెండో తేదీన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో జాతీయ జెండాలు చేతపుచ్చుకొని వందే మాతరము, స్వాతంత్రానికి జిందాబాద్ అనుకుంటా నినాదాలు చేసుకుంటూ వస్తున్న క్రమంలో అప్పటి కాసిం రజ్వీ ఏదైతే పోలీస్ పటేల్ సైనిక చర్య తీసుకొని మరో జలియన్ వాలా బాగ్, ఈ పరకాల ప్రాంతాన్ని మరో జలియన్ వాలా బాగ్ మొత్తం అందరినీ గుమ్మిగూడిన తర్వాత గేట్లు క్లోజ్ చేసి విచక్షణ రహితంగా వాళ్ళని చంపిన దాఖలాలు ఉన్నాయి. చంపి పడేసిళ్ళు. ఈ యొక్క దానికి సజీవ సాక్షి ఈ రోజు ఈ యొక్క అమరధామం మనం చూస్తున్నాం.